తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం, అందరికి నమస్కారం.
సరే, ఈసారి సెంట్రల్ ఎలక్షన్స్ లో బీజేపీ మళ్ళీ మేము హ్యాట్రిక్ విజయం సాధించబోతున్నాము అని చెప్పేసి అంటుంది. గట్టిగా బల్లగుద్ది బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి విషయానికి వచ్చేసేపాటికి 140 సీట్లకు మించి బీజేపీ గెలుచుకోలేదు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏంటి, నిజంగా 140 సీట్లకు మించి బీజేపీకి రావా? ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అంటారు?
భారతదేశ చరిత్రలో మనం చూసుకుంటే హిందూ మహాసభ 1915లో మొదలు పెడితే మదన్మోహన్ మాలవీయ గారు మొదలుపెట్టారు. ఈ బీజేపీకి మాతృ సంస్థ. 1952లో ఆ సంస్థని ఎన్నికల పోటీ చేయడం కోసం భారతీయ జనసంఘ పోటీ చేస్తే ఎన్నికల పోటీ చేసి కొంత స్థానం సాధించారు. 1977లో దీన్ని తీసుకెళ్లి భారతీయ లోక్దళ్ చౌదరి చరణ్ సింగ్ గారి పార్టీలో అఫీషియల్గా దాంట్లో విలీనం చేసి జనతా పార్టీని పెట్టిన తర్వాత 80లో మళ్ళీ ఇప్పుడు ప్రస్తుత పార్టీ వచ్చింది, భారతీయ జనతా పార్టీ. ఈ పార్టీ ఈ చరిత్రలో 109 సంవత్సరాల చరిత్రలో ఏ రోజు కూడా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేస్తే అది నాజీ తరహాలో లేదా ఈ ఉత్తర కొరియా కిమ్ తరహాలో లేదు. మొట్టమొదటిసారి అందరూ కూడా ప్రజలు కావాలంటే మీ తెలుగు భాషలో మరాఠీలో లేకపోతే తమిళ్లో చూసుకోండి, బీజేపీ ఓఆర్జీ అని ఆర్గనైజేషన్ కొట్టి మేనిఫెస్టో కొట్టండి. ఆ మేనిఫెస్టోలో మరొకసారి బీజేపీ ప్రభుత్వాన్ని ఎన్నుకోమని లేదు. పైన చూసుకోండి వెనక ముందు ఔర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అంట. మోడీ సర్కార్ అంటే బీజేపీ కాదా, ఎన్డీఏ కదా చెప్పుకోవడానికి ఏమి. దాంట్లో ఇంకోటి ఏముంది, 53 ఫోటోలు ఉన్నాయండి. నేను ఎందుకు చెప్పానండి మీ దానికి, ఇంత వ్యక్తిగతమైన ఆరాధన, ఇంత కల్ట్ సెక్టు ఆనంద మార్గీలకు ఇంత భారతదేశ చరిత్రలో బ్రిటిష్లు రాజరికాలు పోయిన తర్వాత అంతకన్నా దారుణంగా ఉన్నది ఇవాళ ఏర్పడింది. 53 ఫోటోలు 61 సార్లు ఆయన పేర్లు ఉన్నాయి. బహుశా కిమ్ అనే నార్త్ కొరియా ఉన్నాడు కదా, ఆయన కమ్యూనిస్ట్ పార్టీకి నామినేషన్ వేసుకుంటాడు. ఆమె నామినేషన్ వేసుకున్న దాంట్లో కూడా 53 ఫోటోలు ఉండుండవు బహుశా. ఇవాళ మోడీ గారు బీజేపీ నుంచి బయటకు వచ్చి ఆయన పోటీ చేస్తే ఆయన ఆదానీ గారే కదా వెనకాల ఉంది, కావాలంటే 5 లక్షల కోట్లు పెట్టి ఆయన గెలిపించే పరిస్థితి ఉందేమో. ఆర్ఎస్ఎస్ సంస్థ కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే నితిన్ గడ్కరీ లాంటి పెద్ద మనిషిని ఆంధ్రప్రదేశ్ పట్ల, తెలంగాణ పట్ల, లేదా మిగతా ప్రాంతాల పట్ల, హిందూ ధర్మతత్వం పట్ల, ఆధునిక హిందూ అంటే ఒక సాంప్రదాయవాదంతో కూడి అన్ని మతాలని గౌరవించే ఒక హిందూ మతం తన ఈ విధంగా ఉండే పట్ల ఆర్ద్రత కలిగి ఉన్న వ్యక్తి, అలాగే రైతుల పట్ల ఒక అభిమానం ఉన్న వ్యక్తి, ఆయన్ని ఓడించే స్థితికి వెళ్ళిపోయారంట గోమా వ్యాపారులు. ఆశ్చర్యకరంగా ఉందండి. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం ఆయన థర్డ్ హ్యాట్రిక్ కొడితే ఈ దేశ ప్రజలకి ఆఖరి ప్రజాస్వామ్యంలో ఎన్నికలు, రాష్ట్రాలకు కూడా జమీన్ ఎన్నికల పేరు మీద రాష్ట్రాలని అత్యంత దారుణంగా వార్డులు కూడా లేని అధికారాన్ని తీసుకొస్తారు.
అది నా అభిప్రాయం. అందువలన ఎంత దుర్మార్గంగా వెళ్ళిపోయారంటే గౌరవ ప్రధానమంత్రి అందరికీ పెద్ద మనిషిగా ఉండాల్సింది. నా తెలంగాణ, నేను ఎందుకంటే నా తెలంగాణ నా తెలుగు జాతిలో భాగం, నా ద్రవిడులుగా ఉన్న నా తమిళ, నా కన్నడగా, నా మలయాళీని వీళ్ళందరినీ కలిసి ఉత్తరప్రదేశ్లో ఉన్న వీడియో వేయండి కావాలంటే. వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకున్నారు, కాదంటలేదు. పెట్టుకుని వీళ్ళందరూ మన బూతులు తిడుతున్నారు, గాలి దేరే మన ఉత్తరప్రదేశ్ వాళ్ళకు ఎంత ద్వేషం తెచ్చుకుంటాడు ఆయన. గౌరవ ప్రధానమంత్రి ఈ దేశ చరిత్రలో స్వాతంత్ర చరిత్రలో ఎంత దారుణంగా మాట్లాడిన ప్రధానమంత్రి ఎంత మేమేం తప్పు చేశాం? ఉత్తరప్రదేశ్లో 23 కోట్ల మంది ఉంటే మేము 7 కోట్ల మంది ఉన్నాం. మా ప్రాంతానికి వస్తున్నారు. ఏ రోజన్నా ఒక్క వ్యక్తి మేము వెళ్ళి వాళ్ళ భాషలో మాట్లాడేదానికి ప్రయత్నిస్తూ ఉంటారే. వాళ్ళు అహంకారంతో ఎంత ఉన్నారు అది వేరే సంగతి. వాళ్ళకి ఉపాధిని ఇస్తున్నారే. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విజయవాడ, విశాఖపట్నంలో లక్షలాది మంది మిలియన్స్ కొద్దీ వాళ్ళు వచ్చి ఉపాధి పొందుతున్నారే. ఏ రోజున ఒక దాడి చేశారా? ఏ రోజున ఒక్క మాట మాట్లాడారు? గుండెలో పెట్టుకుని చూసుకున్నారే. విశాఖ అక్కడ ఉత్తరప్రదేశ్కి వెళ్ళి తెలంగాణ వాళ్ళు గాలి తిట్టారా, బూతులు తిట్టారా, అవమానపరిచారు, కేవలం కుచికే నాకు అర్థమే కావట్లేదండి. ఎందుకు ఇంత ద్వేషం నా ప్రజల మీద? మీకు గౌరవ్ మోదీజీ అంటలేదు, ఆదానీ గారే అండ్ కంపెనీ ఇదంతా. ఎందుకు ఇంత ద్వేషం తెచ్చుకుంటున్నారు? ఆఖరికి నిన్న ఒరిస్సాలో మొన్న పాత్ర గారైన మనిషి పేరిపోయి మీ అందరం మీరు పూరికి వెళ్ళారో తెలియదు, పూరి దేవుడు జగన్నాథ స్వామి ఈ యూనివర్సిటీకే దేవుడు అనుకుంటారు. ఈ జగన్నాథుడు కూడా, పూరి జగన్నాథుడు కూడా మా మోడీ గారి భక్తుడే అని చెప్పి ఆ ఎంపీ ఆయన మా పూరి ఆయన మాట్లాడుతుంటే ఆ పాత్ర గారు, సంబిత్ పాత్ర గారు అసలు ఎంత అసహ్యంగా ఉందండి. ఏ స్టేజ్కి తీసుకెళ్ళారు దేశాన్ని. ఇవాళ నేను రామ జన్మభూమి చూస్తుంటే ఆ దేవుడు దివ్యమంగళ స్వరూపాన్ని చూద్దాను కూడా ఒక సెకను, ఇక్కడ 10 నిమిషాలు, ఆయన అయిపో ఒక సెకను, మోడీ గారి మొహం 10 నిమిషాలు. సరే, అది వేరే సంగతి. ఇవాళ జరుగుతుంది అంటే హిందువులందరూ కూడా బీజేపీకి బానిసలుగా ఉండాలనుకోవడం తప్పు. హిందూ మతం గొప్ప అనంత గోదావరి గంగా ప్రవాహంలో తన లోపాలు సవరించుకుంటూ ఆధునిక జీవనంలో ఎంతో ముందు సాగే గొప్ప విశిష్టమైన మతం నా హిందూ మతం.
కానీ సార్, హిందూ మతం అంటే ఒక మాట, చాలా మంది బీజేపీ మతపరమైన రాజకీయాలు చేస్తుంది అంటున్నారు. కానీ బీజేపీ దీన్ని ఖండిస్తుంది. ఏంటి, నిజంగానే మతపరమైన రాజకీయాలు జరుగుతున్నాయా?
మతపరమైనది కదా, మత ద్వేష విద్వేష రాజకీయాలు చేస్తుంది. ఇవాళ ఎంత ఆఖరికి ఇవాళ ఖండించినట్టే ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరు ఏదో నవీన్ పట్నాయక్ గారు మాట్లాడిన తర్వాత దాంతో ఇంకా మోడీ గారు ఇచ్చిపోయి ఇంకో రోజు నిన్న పొద్దునే వాళ్ళు వచ్చింది.
అవును.
అక్కడ పాండ్యన్ గారిని ఐఏఎస్ ఆఫీసర్ కొంచెం లుకింగ్ ఆఫ్టర్ ఈ ఒరిస్సా ప్రజల తాళాలు తీసుకెళ్లి తమిళనాడుకి ఇచ్చి తమిళనాడుకి ఇచ్చేస్తారు అన్నట్టు మాట. ఏందండి, ఏం తమిళ ఏం ప్రాబ్లం? మీ గుజరాత్కి పెట్టారు కదండి దేశానికి, మీ గుజరాత్కి మీ ఇద్దరికి అప్పచెప్పారు కదా తాళాలు, మొత్తం తీసుకెళ్లి గుజరాత్కి దోసి పెడతారని అనేక ఆరోపణలు వస్తున్నాయి కదా. తప్పు, ఈ తప్పు అన్యాయం అండి. With due respect you, అన్యాయం చేస్తున్నారు.
మీరు ఏదో వీళ్ళు ఏదో మాట్లాడారు, దక్షిణాది వాళ్ళు ఇది ఇది అని చెప్పి మాట్లాడి, ఆయన శామ్ పిట్రోడ్ అంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు, షిటికి వెళ్ళిపోయాడు తెలియని మనిషి. ఆయన మీద మా తరుణ్ భగవత్ గారు, తరుణ్ ఆయన మాట్లాడింది, ఈ దక్షిణాది నల్లగా ఉన్నారు, నీగ్రో టైప్, ఎంత ఆ మహిళలను కూడా ఇంకో ఉత్తర భారతదేశ నాయకుడు మాట్లాడింది మా దక్షిణాది మహిళల మీద చాలా తప్పు కదండి. దక్షిణాది మీద దండయాత్రని మీ యొక్క సిద్ధాంతకర్తే మా దక్షిణ మీద దేనికి దండయాత్ర, మేము ఏం తప్పు చేసామండి? ఈ దేశ సింధు నాగర మూలవలసలు కదా, మీరే కదా ఇరాన్ నుంచి వచ్చి ఆ ఆర్య అహంకారాన్ని చూపించింది. ఏం తప్పు చేసాం మా మీద, ఎందుకండి ఇలాగా? ఇంకోసారి ఎన్నికలు కనుక ఈయన నెగ్గిన తర్వాత 26కి రాజ్యాంగాన్ని మార్చేసి సవరించి దక్షిణాది సీట్లు కూడా ప్రొపోర్షనల్ సీట్లు కూడా తగ్గించేస్తారు పార్లమెంట్లో. అందుకే పెద్ద బిల్డింగ్ కట్టిపెట్టారు.
సార్ ఇప్పుడు కాంగ్రెస్
ఎంత దుర్మార్గంగా నేను చెప్తాను, మతాన్ని మత విద్వేషాన్ని వాడుకుంటున్నారు. నా ఉద్దేశం ప్రకారం వాళ్ళకి 240 సీట్లు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎన్డీఏ అధికారంలోకి రావచ్చు, ఎందుకంటే ప్రజలు ఇంకా వాస్తవాన్ని తెలుసుకోలేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 0.5% ఓట్లు లేని వాళ్ళకి 25% సీట్లు ఇచ్చారు, పార్లమెంట్ సీట్లు, ఏది కూటమి. అలాగే తెలంగాణలో ఇవాళ ఏ మాత్రం న్యాయం చేయలేదు. నిజంగా బండి సంజయ్ గారు పార్టీని నేపారు, కృష్ణారెడ్డి గారు సహోదరులు, లక్ష్మణ్ గారు మంచివాళ్ళు. నేను వాళ్ళని ఏమన్నా బండా దత్తాత్రేయ ఇప్పుడు గవర్నర్ ఉన్నా నేను, ఎందుకంటే I do respect them a lot. ఎక్కడ పార్టీ అండి అది? శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు దేశం కోసం త్యాగం చేసిన పార్టీ, వాజ్పేయి గారు ఎంతో ముందుకు తీసుకెళ్ళిన పార్టీ. ఇంత విద్వేషవాదం లేదండి, గుజరాతీ వ్యాపారులకు అప్పచెప్పలేదు అది. ఇవాళ తెలంగాణలో నిజంగా మతాన్ని కులాన్ని రెచ్చగొట్టి కాకుండా వారు చేయాల్సింది ఒక నేషనల్ ప్రాజెక్ట్ కేటాయించి ఐటీఆర్ని నిక్కచ్చిగా అమలు చేసి, అలాగే ఒక ఇవ్వాల్సిన విభజన హామీలు అమలు చేసి, ఇవాళ ఈ ప్రాంతాన్ని కూడా ఉన్నతంగా నిలిపేటట్టు అని ప్రయత్నించాల్సి పోయి ఓ మతాన్ని వాడుకుని రావటం ఏంటండి? ఈటల రాజేందర్ గారు అంటే మంచి మనిషి, is the right person in wrong party. సరే వెయిట్, నా రాష్ట్ర దేశం మొత్తమే చూసుకుంటే 370లో 80, 90, 400 విత్ ఎన్డీఏ కూటమితో రావచ్చు. వాళ్ళు కనీసం 320 వస్తే మన దేశానికి మార్పు జరిగి ఆ నితిన్ గడ్కరీ గారు లాంటి వారు ప్రధానమంత్రి అయితే, ఆ భారతీయ జనతా పార్టీ అధికారం మల్లికార్జున ఖర్గే గారికి వస్తే ఆంధ్రప్రదేశ్ హోదా విభజన హామీ వస్తుంది. ఒకవేళ ఆయన రాలేకపోతే నెక్స్ట్ నితిన్ గడ్కరీ గారు వచ్చిన తెలుగు రాష్ట్రాలకి ఎంత దౌర్భాగ్య పరిస్థితిని తీసుకురారండి. డెఫినెట్గా గడ్కరీ గారు లేదంటే రాజ్నాథ్ సింగ్ గారు అలాంటి వాళ్ళైనా నాకు భాజపా మీద వ్యతిరేకత లేదు. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి నమ్మోద్రోహం చేసిన వాళ్ళకి నా అనుమానం 240 సీట్లు ప్లస్ రావచ్చండి. ఇక ఎన్డీఏ కూటమికి అధికారంలో రావచ్చు, రాకుండా ఉంటే మంచిదని నా అభిప్రాయం. కానీ ఈ విధంగా మాట్లాడతాం అయినా ఒకళ్ళ మీద ఇది పశ్చిమ పంజాబ్ వెళ్ళిపోయి బాహర్ వాలా కేజ్రీవాల్ గారు, ఈయన అందరు వాళ్ళగా పగడి కరికే ఆయన కూర్చున్నాడు అక్కడ, కాదు కదండి. అలా చేయటం మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం.
Thank you so much sir.
నమస్కారం. నమస్కారం.